చెప్పుడు మాటలు. భీమయ్య, సోమయ్య చాలా కాలం నుంచి మంచి స్నేహితులు. ఉన్నట్టుండి వాళ్ళ మధ్య మాటలు నిలిచిపోయాయి. భీమయ్య మీద సోమయ్య, సోమయ్య మీద భీమయ్య ద్వేషం పెంచుకున్నారు. ఒకసారి ఊరి బయట శివాలయం దగ్గర ఒకరికొకరు ఎదురయ్యారు. అప్పుడు భీమయ్య కలగజేసుకుని, అదిగో సోమయ్య, మనిషి అయ్యాక ముందు వెనకాల ఆలోచించాలి. ఎవరు చెబితే వాళ్ళదే నిజమని గుడ్డిగా తల ఊపకూడదు అన్నాడు. నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు అన్నాడు సోమయ్య. ఎలా అర్థమవుతుందిలే, చెడుకోరే వాళ్ళ మాటలైతే నీకు అర్థమవుతాయి అన్నాడు భీమయ్య. వివరంగా చెప్పాలి గాని ఆ ఎత్తి పొడుపులెందుకు అన్నాడు సోమయ్య. అదే ఆ చంద్రయ్య చెప్పుడు మాటలు విని నా మీద కక్ష పెంచుకున్నావట, నా అంతు చూస్తానని కూడా అన్నావట. ఎవరైనా గిట్టక ఏదైనా చెబితే వెంటనే నమ్మడమేనా అని ప్రశ్నించాడు భీమయ్య. అవును, ఇంతకు నేనెలా నిన్ను అనరాని మాటలన్నానని నువ్వెలా అనుకుంటున్నావు అని అడిగాడు సోమయ్య. ఆ కామయ్య చెప్పాడులే అంతా అన్నాడు భీమయ్య. చెప్పుడు మాటలు వినరాదని నాకు చెబుతూ చివరికి నువ్వే చేసిందేమిటో అంటూ నవ్వసాగాడు సోమయ్య. భీమయ్యకు దానితో సంగతి అర్థమై తను నవ్వసాగాడు.
మా Ratnalahari TV ఛానల్ వీడియోలు మీకు నచ్చితే మా ప్రగతికి ప్రయత్నించండి, ప్రమోదించండి. మా వీడియోలు వినడమే కాదు, మంచి విషయాలు ఉంటే మననం చేసుకోండి. మంచి అంశాలు మనసుకు నచ్చినప్పుడు, మది మెచ్చినప్పుడు తప్పకుండా స్పందించండి. కృతజ్ఞతగా మరుపలుకు పలకండి, మర్చిపోకండి. మీ మదిలోని భావన తెలపండి, అభినందించండి, ఆశీర్వదించండి, ఆత్మీయత పంచుకోండి. మా Ratnalahari TV ఛానల్తో సహకరించండి, సహాయం చేయండి. కవులకు, కవయిత్రులకు, రచయితలకు, గాయకులకు, గేయకులకు, సాహితీ ప్రియులకు, యువతకు వినమ్రమైన విన్నపం. మా సహాయాన్ని, సహకారాన్ని పొందండి. ఉన్నత శిఖరాలను అధిరోహించండి. మీ ప్రగతే మా జగతి. మరవకండి. మంచి మనసుతో Ratnalahari TV ఛానల్ను దీవించండి. Ratnalahari TV ఛానల్ కార్యక్రమాలు చూస్తున్న, వింటున్న శ్రోతలందరికీ మా అభినందన చందనం, అభివందనం. మీ సలహాలు, సూచనలు మాకెంతో అవసరం. సర్వే జనా సుఖినో భవంతు.